అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక రామాయంపేట రైతు వేదిక నందు ప్రతి గ్రామానికి నాణ్యమైన విత్తనం అందించాలనే సదుద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం మరియు వ్యవసాయ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి ఒక ఇద్దరు రైతులు వరి పంటను, ఒక రైతుకు పెసర పంటను ప్రయోగాత్మకంగా వేసి వారి నాణ్యమైన విత్తనాన్ని, ఫౌండేషన్ విత్తనాన్ని అందించడం జరిగింది. వారికి విత్తన దశ నుంచి పంట కోత వరకు సాంకేతిక సమస్యలను, సాంకేతిక అంశాలన్నింటినీ కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయం మరియు వ్యవసాయ శాఖ ద్వారా మానిటర్ చేస్తూ గ్రామ స్థాయిలో వారు విత్తనం పండించి మిగతా రైతులకు అందించే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రామాయంపేట రైతు వేదిక నందు రైతు నేస్తం కార్యక్రమం ద్వారా వాతావరణ ఆధారిత సాగుకు సంబంధించిన సూచనలను వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తల చేత అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్త శ్రీ సుమాలిని గారు, అదేవిధంగా వ్యవసాయ విస్తీర్ణాధికారులు పాల్గొన్నారు.
మీరు చెప్తే నమ్మరు, ఒక జగిత్యాల డిస్టిక్లో పూడూరు అనే గ్రామం నుంచి ఒక ముసలాయన వస్తాడు, 70 ఏళ్ళ ముసలాయన. ఆయన తెలియని సబ్జెక్ట్ లేదు, ఆయన వస్తాడు. ప్రతిసారి ఆయన క్వశ్చన్ ఉంటుంది. ఏమన్నా ప్రతి క్వశ్చన్ అడుగుతాడు. అంటే ఉత్తానైతే అడగడు, గాలికి ఏదో వచ్చినా కాబట్టి ఆయన అడగడు. ఆయన చేసి ఉంటాడు కాబట్టి, ఇంతకుముందు ఆయన డౌట్ వచ్చింది కాబట్టి అడుగుతాడు. పోనీ ఆయన రామరెడ్డి అడగడం వల్ల లాభం ఏంది అంటే, ఆయన ఆన్సర్ సైంటిస్టులు ఆయన ఒక్కొక్కరికే చెప్పారు కదా.
మీద పెట్టాల్సిన ఖర్చు కూడా తగ్గిపోతుంది. తగ్గిపోవాలనే ఒకటి ముఖ్య ఉద్దేశము. ఇంకోటి, మనం చాలా కంపెనీస్ చూస్తున్నాం, ఇప్పుడు చిక్కు పొట్టి అంటారు, ఏదో రకరకాల చాలా ఉన్నాయి. కాకపోతే ఒక్కసారి ఏమవుతాయి అంటే, సో మేము డెవలప్ చేసినవి ఏంటంటే ఈ అగ్గితెగులుకి కానీ, బీపీహెచ్ కానీ, గాల్ మిర్చి అంటారు, వీటన్నిటికీ కూడా తట్టుకునే రకాలు.